ఎట్టకేలకు తెలుగుదేశం పార్టీ Janasena ఉమ్మడి తొలి జాబితా అయితే విడుదలైంది. మొత్తం నూట పద్దెనిమిది స్థానాలకు సంబంధించి ఒక లిస్ట్ అయితే విడుదల చేశారు. ఇందులో ఇరవై నాలుగు స్థానాలు Janasena కు కేటాయించడం జరిగింది. మూడు పార్లమెంటు స్థానాలు కూడా Janasena కు కేటాయించారు. అంతేగాని ఇరవై నాలుగు స్థానాలకు సంబంధించిన అభ్యర్థుల్ని ప్రకటించలేదు Pawan కళ్యాణ్ గారు. కేవలం ఐదుగురు అభ్యర్థులు మాత్రమే ప్రకటించారు. అలాగే తెలుగుదేశం పార్టీ కూడా మొత్తం తొంభై నాలుగు స్థానాలకు సంబంధించిన అభ్యర్థులను అయితే ప్రకటించింది. ఇక్కడ ట్విస్ట్ ఏంటి అంటే Janasena కు లెక్క పెరుగుద్ది అనుకున్నారు, వన్ బై థర్డ్ అన్నారు, యాభై సీట్లు అన్నారు, అరవై అన్నారు, కనీసం ముప్పైనా తీసుకుంటారు అని అనుకున్నారు. కానీ పట్టుమని పాతికి కూడా సంపాదించలేకపోయారు. కేవలం ఇరవై నాలుగు స్థానాలతోనే సరిపెట్టుకోవడం, అది కూడా మూడు పార్లమెంటు స్థానాలకి పరిమితం అవ్వడం. అంటే ఇది కేవలం భారతీయ జనతా పార్టీతో కూడా పొత్తు పెట్టుకోవడం వల్లే ఇలా జరిగింది, తమకు తక్కువ స్థానాలు వచ్చాయి అనేది Pawan కళ్యాణ్ గారు చెప్పుకొచ్చినమాట. కాకపోతే ప్రతిపక్షాలకు అంటే తమ ప్రత్యర్థులకు ఒక అవకాశం ఇచ్చినట్టు అయిందా ప్రతిపక్షాలు విమర్శకు? కనీసం పట్టుమని పాతికి కూడా సంపాదించుకోలేని మీరు యుద్ధం చేస్తారా, రేపొద్దున్న సిద్ధం అంటున్నారు యుద్ధానికి అనేది. ఓకే, వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడమే లక్ష్యంగా ఈ కూటమి ఏర్పడింది. వీళ్ళకి భావసారూప్యత అనేది ఉందా లేదంటే ఏ కోసానా ఎక్కడా కనిపించట్లేదు అనేది చాలామంది చెప్తున్నమాట. అదే నేపథ్యంలో ఈ పొత్తు వెనక ఎవరి ప్రయోజనం ఉంది, ఎవరికి ప్రయోజనం ఉంది అంటే జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడం ఒక్కటే ఉమ్మడి లక్ష్యం, అదే వాళ్ళకి అతిపెద్ద ప్రయోజనంగా భావిస్తున్నారు. ఈ నూట పద్దెనిమిది స్థానాలకు సంబంధించి తొలి జాబితా. ఇక నెక్స్ట్ మరొక రెండో జాబితా లేదంటే మలి విడతలో పూర్తిగా అభ్యర్థులను ప్రకటించేస్తారా? ఇప్పటికే సీట్లు దక్కని వాళ్ళు ఆశావహులు రోడ్డెక్కుతున్నారు, నానాయాగి చేస్తున్నారు. వాళ్ళందరినీ ఎలాగా బుజ్జగిస్తారు, ఎలా సర్ది చెప్తారనేది చూడాలి.